చూడగానే తినాలి అనిపించేటటువంటి ఈ రవ్వ లడ్డుని మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. చాలామంది రవ్వ లడ్డును ప్రిపేర్ చేస్తూ ఉంటారు, కానీ అవి చాలా గట్టిగా బండల్లాగా అయిపోతుంటాయి. కానీ ఇక్కడ నేను చేసేటటువంటి ఈ రవ్వ లడ్డు చాలా మెత్తగా, చాలా సాఫ్ట్గా, జ్యూసీగా ఉంటుంది. చూడండి, చూడగానే తినాలి అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ రవ్వ లడ్డు తయారీ విధానం ఎలాగో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఈ రవ్వ లడ్డును ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను బొంబాయి రవ్వను తీసుకున్నాను. ఇక్కడ కొంచెం సన్నగా ఉండేటటువంటి బొంబాయి రవ్వను తీసుకున్నాను. మీరు లావుగా ఉన్న బొంబాయి రవ్వను కూడా తీసుకోవచ్చు. అప్పుడు కూడా మనకు ఈ రవ్వ లడ్డూలు అనేటివి చాలా సాఫ్ట్గానే వస్తాయి. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. ముందుగా ఈ రవ్వ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ మీరు నెయ్యి ప్లేస్లో నూనెని కూడా వేసుకొని ఈ రవ్వ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ నేను కాజు, బాదం అలాగే కిస్మిస్లని తీసుకున్నాను. వీటిని ఈ నూనెలో వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం వీటిని రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేసినప్పుడు అందులోనికి వేసుకుంటే మనం రవ్వ లడ్డూలు తినేటప్పుడు చాలా పలుకులు పలుకులుగా పంటి కింద తగులుతూ రవ్వ లడ్డు అనేది మరింత టేస్టీగా వస్తుంది. చూడండి, ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఇప్పుడు అదే కడాయిలోకి మనం తీసుకున్నటువంటి 1 కప్ బొంబాయి రవ్వని ఇందులోనికి వేసుకొని ఈ రవ్వని మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే సిమ్లో కానీ ఉంచి ఈ రవ్వని బాగా రోస్ట్ చేసుకోండి. మనకి ఈ రవ్వ కలర్ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మన రవ్వ కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది కదా. ఈ విధంగా కలర్ అనేది మనకి కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఈ రవ్వని బాగా రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకు రవ్వ లడ్డూల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఆ కడాయిలోంచి మనం ఈ రవ్వని మరొక గిన్నెలోనికి ఈ విధంగా సపరేట్ చేసుకుని చల్లగా అయ్యేంత వరకు అలాగే వదిలేయండి. ఇప్పుడు మరొక పక్కన స్టవ్ ఆన్ చేసి మనం పానకాన్ని రెడీ చేసుకోవడానికి ఒక గిన్నెను పెట్టుకొని అందులోనికి 1 కప్పు వరకు చక్కెరని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక పావు వంతు వరకు నీళ్ళని వేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వని తీసుకున్నారో అదే కప్పుతో 1 కప్పు వరకు చక్కెరని కూడా తీసుకుంటే మనకు స్వీట్నెస్ అనేది చాలా కరెక్ట్గా సరిపోతుంది. మీకు sweet కొంచెం ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే మరి కొంచెం చక్కెరను ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ మనం స్టవ్ని ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచి మనకు పానకం అనేది ఈ విధంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు మనం చాలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇక్కడ మనకి పానకం అనేది కొంచెం ఈ విధంగా తీగ పానకం లాగా వస్తే సరిపోతుంది. చాలా లైట్గా ఉంది కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని కూడా వేసుకోండి. మనకు రవ్వ లడ్డూల టేస్ట్ అలాగే స్మెల్ కూడా బాగుంటుంది కదా. ప్రతి స్వీట్లో మనం ఇలాచి పౌడర్ని వేసుకుంటాం కదా, అందుకని ఇక్కడ నేను ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని వేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం వేపి పెట్టుకున్నటువంటి ఈ బొంబాయి రవ్వలోనికి మనం తీసుకున్నటువంటి పానకాన్ని వేసుకోవాలి. అలాగే మనం ముందుగానే డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పెట్టుకున్నాం కదా, వీటిని నేను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేశాను. ఇప్పుడు ఇందులోనికి మనం తీసుకున్నటువంటి పానకాన్ని వేసుకొని ఈ రవ్వని బాగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ పానకం ఈ రవ్వలోనికి వేసినప్పుడు మనకు రవ్వ కన్సిస్టెన్సీ అనేది చాలా లూజ్గా అయిపోతుంది. అప్పుడు మీరేం కంగారు పడవద్దు. మనకి ఈ రవ్వ అనేది ఈ పానకాన్ని మొత్తం పీల్చుకొని మనకు రవ్వ కన్సిస్టెన్సీ అనేది చాలా స్మూత్గా రెడీ అయిపోతుంది. కాబట్టి మీరు పానకం ఇందులోనికి వేసినప్పుడు రవ్వ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా లూజ్గానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగే వదిలేసేయండి. ఆ తర్వాత మూత తీసేసి కలిపి చూడండి, మనకి రవ్వ అనేది పానకాన్ని మొత్తం పీల్చుకొని మనం ఉండలు చుట్టుకోవడానికి సరిపడే వీలుగా ఈ పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో నుంచి కొంచెం కొంచెం ఈ విధంగా చేతితో తీసుకొని ఒక చిన్న ముద్దలాగా ఉండల్లాగా చుట్టుకోవాలి. మనం లడ్డు అయితే ఏ విధంగా చాలా రౌండ్ పర్ఫెక్ట్గా షేప్లోకి వచ్చే విధంగా ఉండల్లాగా చుట్టుకుంటామో అదే విధంగా మనం ఇక్కడ ఈ రవ్వ లడ్డుని చాలా రౌండ్ షేప్లోకి వచ్చే విధంగా ఈ రవ్వ లడ్డులను ఉండల్లాగా చుట్టుకోవాలి. చూసారు కదా, మనకి ఇక్కడ ఈ రవ్వ లడ్డు అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చింది. అలాగే చూడ్డానికి కూడా చాలా జ్యూసీగా ఉంది కదా. ఇదే విధంగా అన్ని రవ్వ లడ్డులను మీరు ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేసినటువంటి రవ్వ లడ్డూలు అనేటివి చాలా మెత్తగా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు ఒకటికి 4 రవ్వ లడ్డూలను ఇలా ఈజీగా తినేస్తారు. కాబట్టి నేను చేసినటువంటి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని అలాగే రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూసారు కదా, మనకు చాలా పర్ఫెక్ట్గా ఉండేటటువంటి రవ్వ లడ్డూలు అనేటివి ఇప్పుడు మనకు రెడీ అయిపోయాయి. ఈ విధంగా చేసినటువంటి రవ్వ లడ్డూలు అనేటివి చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. మనం వీటిని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే మనం 3 మంత్స్ వరకు వీటిని స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఈ రవ్వ లడ్డూలు కనుక మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా నా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు చాలా చాలా బాగా నచ్చుతాయి. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.